Hi friends, welcome to my channel Veni's Talks.
Hi friends, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, let's come to our class. ఇక్కడ మీరు చూసారా, తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవడం ఎలా? మనందరికీ తెలుగు వాళ్ళంగా తెలుగు బాగా వచ్చు కాబట్టి తెలుగు వస్తే చాలు, మనం డెఫినెట్గా ఇంగ్లీషు బాగా నేర్చుకోగలుగుతాం. మరి ఎలా నేర్చుకోవాలి? ఇది కేవలం ఇంగ్లీష్లో మాట్లాడడం మాత్రమే కాదండి, ఇంగ్లీష్ని ఫ్లూయెంట్గా చదవడం రావాలి, అలాగే ఇంగ్లీష్ని వితౌట్ మిస్టేక్స్ రాయడం రావాలి. సో ఇవన్నీ కూడా మనం ఈ క్లాస్ సిరీస్లో ఇవన్నీ కూడా నేర్చుకోబోతున్నాం. దీన్ని మనం ఒక యజ్ఞం లాగా భావించాలి. నేనైతే ఒక యజ్ఞం లాగా భావిస్తున్నాను. ఈ రీడింగ్ స్కిల్స్ LSRW అని చెప్పి అంటారు. LSRW, LSRW అంటే లిజనింగ్ స్కిల్స్. లిజనింగ్ అంటే వినడం, అలాగే స్పీకింగ్ స్కిల్స్ అంటే మాట్లాడడం, అలాగే రీడింగ్ స్కిల్స్ అంటే చదవడం, నెక్స్ట్ ఫైనల్గా రైటింగ్ స్కిల్స్ అంటే రాయడం. సో ఈ నాలుగు స్కిల్స్ని ఇంగ్లీష్కి సంబంధించి నేర్చుకుంటే ఇంగ్లీష్ భాష చాలా ఈజీగా మనకు వచ్చేసినట్లే. కాబట్టి ఈ నాలుగు స్కిల్స్ ద్వారా మనము ఇంగ్లీష్ని చాలా ఈజీగా తెలుగుని ఉపయోగించుకొని నేర్చుకోబోతున్నాం. దీనికోసం నేనైతే ఈ కార్యాన్ని ఒక యజ్ఞంలాగా భావిస్తున్నాను. ఒక యజ్ఞం. ఈ యజ్ఞంలో మనందరం కూడా భాగస్వాములైతే తప్పకుండా నేను మీకు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాను. I'm ready to make you to learn English fluently. Then what about you? మీరు కూడా రెడీగా ఉన్నారా ఈ యజ్ఞంలో పార్టిసిపేట్ చేయడం కోసం? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోని పాస్ చేయండి. అదేంటి ఇంగ్లీష్ నేర్పిస్తానంటున్నారు, పాస్ చేయమంటున్నారు అని అంటే, మీరు ఈ వీడియోని పాస్ చేసిన తర్వాత మీరు చేయాల్సినటువంటి ఒక ఇంపార్టెంట్ పని ఉందండి. యజ్ఞం జరిపించాలంటే కొన్ని మంత్రాలు జపిస్తారు కదండి, మనకు తెలిసిందే. మరి మన ఈ ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేటటువంటి ఒక యజ్ఞంలో కూడా మనం కొన్ని మంత్రాలు నేర్చుకోబోతున్నాం. ఇదేంటి మంత్రాలు అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా సింపుల్గా మీకు అందరికీ బాగా అర్థమయ్యేటట్టు చాలా సింపుల్గా చెప్పబోతున్నాను. సో ఫస్ట్ మంత్ర ఏంటి అని అంటే LNP. This is our first mantra to learn English through Telugu. Okay, so mantra 1 LNP. L అంటే లిజనింగ్, ఎల్ అంటే లిజనింగ్.
ఎన్ అంటే నోట్ టేకింగ్, పి అంటే ప్రాక్టీస్. సో మనము ఏ భాష అయినా సరే, not only language అండి, ఏదైనా సరే కొత్తది ఏదైనా నేర్చుకోవాలి అంటే ఫస్ట్ దాని గురించి కొన్ని విషయాల్ని మనం వినాలి ఫస్ట్. సో ఇక్కడ కూడా మనము ఇంగ్లీష్ భాష గురించి మనం నేర్చుకోబోతున్నాం కాబట్టి మన క్లాస్లో చెప్పేటటువంటి ప్రతి విషయాన్ని మీరు చాలా శ్రద్ధగా వినాలి. ఫస్ట్ మనం చేయబోతున్నటువంటి ఫస్ట్ థింగ్ ఏంటి అంటే first listening. So careful listening అనమాట, చాలా శ్రద్ధగా మనము వినాలి. నెక్స్ట్ నోట్ టేకింగ్ అంటే మనం జస్ట్ వినేసి ఈ చెవిలో వినేసి ఆ చెవిలో వదిలేస్తే ఏ కొత్త భాషను కూడా మనం నేర్చుకోలేము. సో ఫస్ట్ నెక్స్ట్ ఏం చేయాలి అంటే నోట్ టేకింగ్. అందుకే నేను వీడియో పాజ్ చేయండి అన్నాను. సో మీరు పాజ్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే వెంటనే ఒక నోట్బుక్ తీసుకొని ఒక పెన్ తీసుకొని మన వీడియో ముందర మీరు కూర్చోవాలి. ఎందుకంటే విని గుర్తు పెట్టుకోవడము అనేది చాలా తొందరగా మర్చిపోతాం మనం. మన మైండ్కి ఉన్నటువంటి ఆ పవర్ అనేది ఎలా ఉంటుంది, మనకు ఆ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తేనే మనం విన్న విషయాలు ఎప్పటికి గుర్తుంటాయి. బట్ మనకు విని వదిలేసామనుకోండి, జస్ట్ మనకు కాన్షియస్ మైండ్లో మాత్రమే ఉంటాయి, అవి చాలా తొందరగా డెలీట్ అయిపోతాయి. కాబట్టి వెంటనే మీరు ఏం చేయాలి, శ్రద్ధగా వినడం ఎంత ముఖ్యమో అలాగే మనం ఇక్కడ నేర్చుకున్న ప్రతి అంశాన్ని కూడా మీరు ఒక నోట్బుక్ తీసుకొని అందులో రాసుకోవాలి. ఓకే, నెక్స్ట్ అలాగే థర్డ్ వచ్చి practice. So this is very very important అండి. మనం శ్రద్ధగా వినాలి, విన్న దాన్ని నోట్ చేసుకోవాలి. అలా నోట్ చేసుకున్న దాన్ని మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు ఎక్కడైనా సరే అండి, ఒక చిన్న నోట్బుక్ మీరు హ్యాండ్ బ్యాగ్లో కానీ పాకెట్లో కానీ పెట్టుకొని వెళ్ళండి. మీరు బస్ జర్నీ చేస్తున్నా లేకపోతే దేనికోసమైనా వెయిట్ చేస్తున్నా ఇలాంటి టైంలో దాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు చూస్తూ ఉన్నారు అంటే అది డెఫినెట్గా మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. అది ఎప్పటికీ పర్మనెంట్గా మీ మైండ్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు ప్రాక్టీస్ చేయగలిగితేనే ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. సో వినేసి వదిలేస్తే ఏ లాంగ్వేజ్ రాదండి. కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు కదా, అంటే కృషి చేస్తే సాధించలేనిది ఏది లేదు. కాబట్టి మీరు ఈ ఇంగ్లీష్ నేర్చుకోవడము అన్నటువంటి ఒక ఆ యజ్ఞాన్ని మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి అంటే ఖచ్చితంగా మీరు చేయాల్సిన ఫస్ట్ మంత్ర ఏంటి అంటే LNP, listening, note taking and practice. Okay, అసలు ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకోవాలి, అసలు దాంతో మనకేంటి అవసరం, ఏం ఇంగ్లీష్ నేర్చుకోకపోతే బతకలేమా, మన మాతృభాష తెలుగు ఉంది కదా, మళ్ళీ ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు నేర్చుకోవాలి అంటే చూడండి ఇక్కడ, English is a global language. అంటే ప్రపంచవ్యాప్తంగా అందరు ప్రజలు మాట్లాడేటటువంటి ఒకే ఒక భాష ఇంగ్లీష్.
ఏ దేశంకి వెళ్ళినా English అనే ఒక లాంగ్వేజ్ మనకు వస్తే ప్రపంచంలోని ఏ దేశానికి వెళ్ళినా సరే మనం సర్వైవ్ అయిపోవచ్చు. అవునా కదా? ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. సో ప్రపంచవ్యాప్తంగా మాట్లాడేటటువంటి ఒక భాష ఏంటి అంటే English. సో మనము ఆస్ట్రేలియాకి వెళ్ళినా, అమెరికాకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే English అనే ఒక లాంగ్వేజ్ వస్తే మనం ఏ భాష రాకపోయినా మనం గెటిన్ అయిపోవచ్చు. అంటే ఇతరులతో ఈజీగా కమ్యూనికేట్ చేయగలుగుతాం. Okay, next easy to communicate. So ఇందాక చెప్పుకున్న పాయింట్కి ఇది లింక్ అని చెప్పుకోవచ్చు. సో మనం English నేర్చుకోగలిగితే ఏ ప్రజలతోనైనా సరే, ఆఫ్రికాలో ఉన్నటువంటి ప్రజలతోనైనా సరే మనం చాలా ఈజీగా కమ్యూనికేట్ చేయగలుగుతాం. అంతేకాకుండా English వర్డ్స్ కూడా ప్రొనౌన్స్ చేయడం చాలా ఈజీ అండి. మనం అనుకుంటాం English చాలా టఫ్ లాంగ్వేజ్, మనకు రాదు అని అనుకుంటాం, కానీ అసలు కొన్ని తెలుగు పదాల కంటే కూడా English వర్డ్స్ చాలా ఈజీగా మనం నేర్చుకోగలుగుతాము, అలాగే ప్రొనౌన్స్ కూడా చేయగలుగుతాము. కాబట్టి English అనేది చాలా ఈజీగా కమ్యూనికేట్ చేయగలిగేటటువంటి ఒక లాంగ్వేజ్. ఓకే, నెక్స్ట్ అలాగే మనకు సమాజంలో గౌరవం ఉంటుంది. English నేర్చుకున్న వాళ్ళకి, ఇది మీరు అందరూ కూడా ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు, ఇంగ్లీష్లో మాట్లాడగలిగితే వాళ్ళకి సమాజంలో ఉన్న రెస్పెక్టే వేరే లెవెల్లో ఉంటుంది. అవునా కదా? కాబట్టి ఇంగ్లీష్లో మనం ఫ్లూయెంట్గా మాట్లాడగలిగితే మనకు మన చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర చాలా గౌరవంగా కూడా ఉంటుంది. అబ్బా, English ఏం విరగదీస్తున్నావా అనుకుంటారు కదా. నెక్స్ట్ అలాగే మన పైన మనకు ఉన్నటువంటి స్వీయ నమ్మకం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. సో మనం ఎప్పుడైతే ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతున్నామో అది ఇతరులు మనకిచ్చేటటువంటి గౌరవం కానివ్వండి, మన పైన మనకు నమ్మకాన్ని పెంచుతుంది. అంటే ఎప్పుడైతే ఇతరులు మనల్ని గౌరవిస్తున్నారో ఆటోమేటిక్గా మన మీద మనకు ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతాయి. అవునా కదా? నెక్స్ట్ అలాగే ఉద్యోగ అవకాశాలు, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లో మనము సబ్జెక్ట్ నేర్చుకోవడం ఎవరైనా అవనివ్వండి, ఈవెన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, ఒక డాక్టర్స్ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, వాళ్ళ సబ్జెక్ట్లో ఎంత నాలెడ్జ్ ఉంది అనేది ఎంత ముఖ్యమో దాన్ని ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు అనేది కూడా అంతే ముఖ్యం. ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ రంగంలో అయితే ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా, సో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి హెచ్ఆర్ మేనేజర్ కానీ వీళ్ళందరూ కూడా మీరు మీకు తెలిసిన మీ గురించి మీరు చెప్పండి అని అడుగుతారు first. So before going depth into the knowledge, so వాళ్ళు మీ గురించి మీరు చెప్పండి అంటారు. అలా మన గురించి మనం చెప్పేటప్పుడు so how fluent we are in expressing our selves అనేది వాళ్ళు అక్కడ టెస్ట్ చేస్తారు. అంటే ఎలా కమ్యూనికేట్ చేయగలుగుతున్నాం మనము, ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతున్నామా లేదా. ఎందుకు అని అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సో మల్టీనేషనల్ కంపెనీస్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. అంటే ఇతర దేశాల్లో కూడా వీళ్ళకి సంబంధించినటువంటి కంపెనీస్ ఉంటున్నాయి. మరి how to communicate those customers అనేది, ఫారిన్ కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి, English వస్తేనే కదా వాళ్ళతో కమ్యూనికేట్ చేయగలుగుతాం. మరి ఇంగ్లీష్ని ఎలా వీళ్ళు ఈజీగా కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు అన్న విషయాన్ని వాళ్ళు డెఫినెట్గా టెస్ట్ చేస్తున్నారు. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్గా మారింది. సో దాన్ని కూడా ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయాలి. సో కాబట్టి English నేర్చుకోవడం అనేది ఇప్పుడు చాలా ఖచ్చితంగా వెరీ ఇంపార్టెంట్ క్రైటీరియా అయిపోయింది మనకు, అవునా కదా? సో కాబట్టి ఇక్కడ ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయడము అనేది ఒక స్కిల్ మనకు బాగా వస్తే డెఫినెట్గా మనకు వచ్చేటటువంటి జాబ్ ఆపర్చునిటీస్ అనేవి మనకు పెరిగే అవకాశం ఉంటుంది. So for that we should learn English అనేది ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ అలాగే సులభంగా నేర్చుకోవచ్చు. నేను ఇందాకే చెప్పాను. సో ఇంగ్లీష్ని చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. మనం అనుకుంటాం కానీ English చాలా టఫ్, మనకు కష్టం, అది ఫారిన్ లాంగ్వేజ్ మనకు రాదు అని అనుకుంటాం. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫీలింగ్ని మనం మనసులోంచి తీసేయాలండి. ఫారిన్ లాంగ్వేజ్ అవ్వచ్చు, బట్ సో అది మనం నేర్చుకోగలిగితే మన లాంగ్వేజ్ అవుతుంది. ఏ లాంగ్వేజ్ ఎవరికి ధారాదత్తం చేయలేదు. సో మనం నేర్చుకుంటే మన లాంగ్వేజ్ English వాళ్ళకంటే కూడా మనం ఎక్సలెంట్గా మాట్లాడగలుగుతాం అన్నమాట. సో కాబట్టి చాలా ఈజీగా, ఎందుకంటే మనకి ఇంగ్లీష్లో ఉన్నది జస్ట్ 26 ఆల్ఫాబెట్స్ మాత్రమే, 26 ఆల్ఫాబెట్స్ ఉన్నాయి. సో ఆ 26 ఆల్ఫాబెట్స్తోని మనం we can make wonders. So కాబట్టి మీరు ఆ ఫీలింగ్ ఏదైనా ఉంటే అలా విడిచిపెట్టేసేయండి. ఇంగ్లీష్ని చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, that too through Telugu. Telugu ద్వారా మనం English ఎలా నేర్చుకోవచ్చు, నేను అసలు బేసిక్స్ నుంచి స్టార్ట్ చేస్తానండి. అక్షరాల దగ్గర నుంచి, పదాల దగ్గర నుంచి, చిన్న చిన్న ఫ్రేజెస్, చిన్న చిన్న వాక్యాలు, అసలు ఒక పదాన్ని ఎలా చదవాలి, మనకు తెలుగు ద్వారా ఎలా దాన్ని ఫ్రేమ్ చేసుకోవచ్చు, ఈ విషయాలన్నీ కూడా మీకు నేర్పుతాను. You don't worry about that. మీరు చేయాల్సింది ఒకే ఒక పని ఏంటి అంటే రెగ్యులర్గా నా వీడియోస్ని ఫాలో అవ్వాలి. అలాగే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేస్తే మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో డెఫినెట్గా ప్రతి వీడియోని మీరు ఫాలో అవ్వాలి. సో నేను ఇంతకుముందే చెప్పినట్లు ఫస్ట్ మంత్ర LNP, మీరు listening, note taking. Note taking చాలా ఇంపార్టెంట్. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు నోట్ చేసుకోండి. అలాగే డెఫినెట్గా ప్రాక్టీస్ చేయండి. So before coming to the next class you should practice the first session. So first క్లాస్ని మీరు ఏమేమి నేర్చుకున్నా దాన్ని అంతా ప్రాక్టీస్ చేసి సెకండ్ సెషన్కి వస్తే సో చాలా ఈజీగా మనం దాన్ని కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు English ఎందుకు నేర్చుకోవాలి అనేది మనం చూసాం కదా. ఇప్పుడు అసలు నేర్చుకోవడంలో ఏంటి ప్రాబ్లమ్స్?
మనం ఎందుకు నేర్చుకోలేకపోతున్నాము, వాట్స్ our problems, అలాగే ఆ ప్రాబ్లమ్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా అధిగమించాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, సాధారణంగా ఇంగ్లీష్ నేర్చుకోవడంలో మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి? లెస్ వొకాబులరీ, అంటే ఇంగ్లీషు పదాలు చాలా కొన్ని మాత్రమే తెలుసుండడం మనకు చాలా పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే ఒక సెంటెన్స్ మాట్లాడాలి అన్నప్పుడు కనీసం అందులో ఉపయోగించే పదాలే మనకు తెలియనప్పుడు, so how can we use to speak in English? So ఆ పదాలు తెలియకపోవడం అనేది పెద్ద ప్రాబ్లం. ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా కావాలి అని అడిగినప్పుడు, సో what is this అని అడిగినప్పుడు ఆ వాట్ అనే పదం మనకు తెలియకపోతే మరి ఏమని అడుగుతాం మనం వాళ్ళని? సో ఇది పెద్ద ప్రాబ్లం. అంటే ఇంగ్లీష్ పదాలు ఏది ఎక్కడ యూజ్ చేయాలి, అసలు దీన్ని ఏమంటారు, ఈ వస్తువుని ఇంగ్లీష్లో ఏమంటారు అని తెలియకపోవడం అనేది చాలా పెద్ద ప్రాబ్లం. సో దీనికి ఒకటే సొల్యూషన్ అండి. So as far as possible we should learn more vocabulary. ఎక్కువ పదాలని మనం తెలుసుకోవడము. మరి ఎలా తెలుసుకోవాలి? ఎక్కువ పదాలు మనకు రావాలి అంటే మనం ఏం చేయాలి? సో ఏం చేయాలి? ఇలాంటి ఇంగ్లీష్ క్లాసులు పదే పదే వినాలి. అలాగే మనం ఇంగ్లీష్ న్యూస్ పేపరు వీలైతే చదవాలి. అలాగే ఇంగ్లీష్ న్యూస్ వినాలి. ఎక్కడ మనం రోడ్లో వెళ్తూ ఉంటే కూడా ఎక్కడైనా ఇంగ్లీష్ పదాలు కనపడితే బోర్డ్స్లో కానీ ఎక్కడైనా సరే మనం అలా మననం చేసుకుంటూ ఉండాలి. మరి ఏ పదాన్ని ఎలా చదవాలి, ఆ పదాన్ని ఎలా మనం ప్రొనౌన్స్ చేయాలి, ఇవన్నీ తెలియవు. కాబట్టి ఇవన్నీ మనం ఈ క్లాస్లో తెలుసుకోబోతున్నాం అనమాట. సో అవన్నీ తెలుసుకున్న తర్వాత మీరు ఎక్కడ రోడ్లో వెళ్తుంటే కూడా మీకు ఎక్కడైనా ఒక బోర్డు కనపడితే కూడా ఆ బోర్డులో ఉన్నటువంటి పదాలని ఎలా మనం చదవాలి, కూడి కూడి చదివి నేర్చుకోగలిగితే, సో ఆ విధంగా మనం అనేక పదాలని మనం మన బ్రెయిన్లో ఉంచుకోగలిగితే మనం ఇంగ్లీష్ని ఫ్లూయెంట్గా మాట్లాడడానికి ఒక మంచి, ఒక మన దగ్గర ఒక ట్రెజర్ ఉన్నట్టు, అంటే ఒక ఖజానా మన దగ్గర పద సంపద మనకు తెలిసినట్టు. ఇప్పుడు మనం తెలుగులో ఎలా మాట్లాడగలుగుతున్నాం? తెలుగు పదాలు మనకు అనేకం తెలుసు కాబట్టి మనం ఏ పదాన్ని ఎక్కడ ఎలా వాడాలి, ఆ వస్తువుని లేకపోతే ఆ పదార్థాన్ని ఏమంటారని మనకు తెలుసు కాబట్టి మనం తెలుగులో బాగా మాట్లాడగలుగుతున్నాం. సో అదే విధంగా ఇంగ్లీష్లో కూడా ఆ పదాన్ని ఏమంటారు అని చెప్పి మనం తెలుసుకోగలిగితే, ఆ పదాలు మనకు వచ్చేస్తే ఇంకా ఇంగ్లీషు గ్రామర్ నెక్స్ట్ నేర్చుకుంటాం. ఫస్ట్ మనకు పదాలు తెలియాలన్నమాట. ఓకే, నెక్స్ట్ అలాగే lack of knowledge in grammar. So ఇది ఒక పెద్ద ప్రాబ్లం. పదాలు తెలుసుకున్న తర్వాత ఆ పదాన్ని ఎలా అమర్చాలి, ఒక మీనింగ్ఫుల్ సెంటెన్స్లో మనము ఆ పదాలని ఎలా అమర్చాలి అని చెప్పి తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో తెలుగులో అయినా సరే మనకు తెలిసినటువంటి పదాలని అర్థవంతంగా పేర్చితేనే అది ఒక వాక్యం అవుతుంది, అర్థవంతమైన వాక్యం అవుతుంది. అలా లేదు అంటే ఆ వాక్యానికి అసలు అర్థం పర్థం ఉండదు.
ఫర్ ఎగ్జాంపుల్ మనం చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉంటాము, రామునితో కపివరుండిట్లనియే అనేది ఒక వాక్యం. రామునితో కపివరుండిట్లనియే. మనము ఒకవేళ సపోజ్ దాన్ని మార్చామనుకోండి, సో రాముని తోక కపివరుండిట్లనియే అని అనుకోండి. ఇక్కడ ఏమైపోయింది, రామునితో దగ్గర మనం గ్యాప్ ఇవ్వాలి. సో ఆ రామునితో కపివరుండిట్లని ఆ కా ఆ పక్కున్న కాని తీసుకొచ్చి ఈ పక్క పెడితే రాముని తోక అయిపోయింది. అంటే అది ఏమాత్రం అర్థవంతంగా లేదు. సో ఈ విధంగానే మనము చిన్న గ్రామటికల్ నాలెడ్జ్ అనేది మనకు కనుక ఉంటే ఇలా మనకు తెలిసినటువంటి English పదాలని ఒక సరైనటువంటి క్రమంలో అమర్చి ఎక్కడ ఎలా వాడాలో తెలుసుకోగలిగితే మనం ఈజీగా English నేర్చుకోవచ్చు. సో కాబట్టి చిన్న చిన్న గ్రామటికల్ నాలెడ్జ్, మనకి మొత్తం ఇంగ్లీష్లో ఉన్న గ్రామర్ అంతా అవకోసం పట్టాల్సిన అవసరం లేదండి. మనము రెగ్యులర్ యూసేజ్ కోసం ఏ గ్రామర్ అయితే మనం రావాలో అది మాత్రం నేర్చుకుంటే చాలు. మనకు మామూలుగా చాలా వీడియోస్లో అయితే నేను చూశాను, అసలు మీకు గ్రామరే అవసరం లేదు అని చెప్తూ ఉంటారు. కానీ అదైతే నాకు నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే గ్రామర్ లేనిదే ఏ భాష కూడా నిర్మితం కాదు. అది తెలుగు కావచ్చు, English కావచ్చు, ఫ్రెంచ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. గ్రామర్ అనేది ఖచ్చితంగా ఒక భాషకి ఒక పునాది లాంటిది. సో ఆ లింకింగ్ వర్డ్స్ అనేది లేకపోతే so how can a language develops? So ఖచ్చితంగా మనం ఒక బేసిక్ గ్రామర్ అనేది నేర్చుకోబోతున్నాం ఈ లెసన్స్లో. ఓకే, నెక్స్ట్ అలాగే మనకు ఉన్నటువంటి అతిపెద్ద ఆటంకం ఏంటి అంటే ఫియర్, ఇన్హిబిషన్స్. మనకు English నేర్చుకోవాలన్నా భయము, ఏదో కొంచెం నేర్చుకుంటే దాన్ని ఇతరుల ఎదుట మాట్లాడాలన్నా భయం. ఎందుకు? ఎవరేమనుకునేస్తారో, వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా ఏదో ఒక నాలుగు పదాలు నేర్చుకొని ఓ బట్లర్ English నేర్చుకొని ఏదో English పండితుడిలాగా ఓహో అని మాట్లాడేస్తున్నాడు అని మన గురించి ఎక్కడ తప్పుగా అనుకుంటారో, మన గురించి ఎక్కడ తక్కువగా అనుకుంటారో అన్నటువంటి భయం. ఇది మనకి నిజంగా మనకు భాష వచ్చినప్పటికీ కూడా దాన్ని 10 మందిలో మాట్లాడలేకపోవడానికి అతిపెద్ద ఆటంకం అండి, చాలామందికి ఉన్నటువంటి ఫియర్ ఇది. మరి దాన్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలి అని చెప్పి మనం ఈ లెసన్స్లో నేర్చుకోబోతున్నాం. How to develop our confidence levels. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి. సో English మాట్లాడడానికి ఉన్నటువంటి పెద్ద ఆటంకమే ఈ ఫియర్. సో దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయబోతున్నాము అనేది కూడా మనము ఈ లెసన్స్లో నేర్చుకోబోతున్నాం. Yes, next lack of practice. So lack of practice. So నేను అందుకే ఎల్ఎన్పి మంత్ర చెప్పాను. సో మనము ఎంత నేర్చుకున్నప్పటికీ కూడా దాన్ని ప్రాక్టీస్ చేయకపోతే అది ఎలా ఉంటుంది అని అంటే, how to swim, ఈత కొట్టడం ఎలా అని చెప్పి ఇంతలా బుక్ చదివేసాం, అన్ని రూల్స్ నేర్చుకునేసాం. సో వెంటనే మనం ఏమనేయచ్చు, నాకు ఈత కొట్టడం మొత్తం వచ్చేసు అని చెప్పడం ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, అలా మొత్తం ఈ గ్రామర్ రూల్స్ అన్నీ తెలుసుకొని ప్రాక్టీస్ చేయకపోతే అంతే హాస్యాస్పదంగా ఉంటుంది. అంటే ఈత నేర్చుకోవడం ఎలా అని బుక్ చదివేసి ఈత వచ్చు అంటే నీళ్ళల్లో దిగకుండానే మనకి ఈత వచ్చేసు అని చెప్పడం ఎంత అసమంజసంగా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. So without practice we cannot learn a language. Not only language, ఏదైనా సరే అండి, ప్రాక్టీస్ అనేది చాలా చాలా ముఖ్యం. అందుకే కదా మన క్రికెట్ ప్లేయర్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ప్లేయర్స్ అందరూ ప్రతిరోజు మ్యాచ్ లేకపోయినా సరే వాళ్ళు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆ బాడీలో ఉన్నటువంటి ఫిట్నెస్ పోకూడదు అని చెప్పి. అలాగే మనం కూడా ఒక లాంగ్వేజ్ మర్చిపోకూడదు, మనకొచ్చిన వొకాబులరీని మర్చిపోకూడదు, మనకొచ్చిన గ్రామర్ని మర్చిపోకూడదు అంటే we should practice definitely. Daily ఎవరో ఒకరితో మాట్లాడడము అనేది ప్రాక్టీస్ చేయాలి. సో ఇవన్నీ కూడా ఎలా చేయాలనేది మనము రాబోయేటటువంటి ఫ్యూచర్ లెసన్స్లో మనం నేర్చుకోబోతున్నాం. Okay, next, no time. So ఇది అందరూ చెప్పేటటువంటి అతిపెద్ద సాకు. మాకు ఎక్కడుందండి టైము, మీరేమో చెప్పేస్తున్నారు ఇన్ని, మాకు ఎక్కడుంది టైం చెప్పండి. సో ఎంప్లాయీస్ అలాగే చెప్తారు, ఇంట్లో ఉన్నటువంటి హౌస్ వైఫ్స్ అలాగే చెప్తారు, స్టూడెంట్స్ అలాగే చెప్తారు. ఎవరిని అడిగినా మాకు టైం లేదు అంటారు. నిజంగా ఒక్కసారి గుండె మీద చేయి వేసుకొని చెప్పండి, మనకు టైం లేదా? మనం చెయ్యాలనుకుంటే ఎన్నో పనులు. మరి అంబానీ వాళ్లకు అదే 24 అవర్స్ టైం కదండి, మరి ప్రధానమంత్రికి కూడా అదే టైం కదండి, మన ముఖ్యమంత్రికి కూడా అదే టైం కదండి. మరి ఆ 24 అవర్స్లోనే if they are doing any miracles, why can't we? మనం ఎందుకు చేయలేకపోతున్నాం? వాళ్ళు చేయగలిగింది మనం ఎందుకు చేయలేకపోతున్నాం? అంటే ఆ టైంని కరెక్ట్గా మేనేజ్ చేసుకోవడం మనకు రావట్లేదు. మనకు అందరికీ ఉన్న 24 అవర్సే మనకు కూడా ఉంది, కానీ ఆ 24 అవర్స్ని మనం సరిగ్గా మేనేజ్ చేసుకోలేకపోతున్నాం. సో దాన్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకోగలిగితే మనము ఇలాంటి కొత్త కొత్త విషయాలని, కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి మనం ఈ మన టైంని కరెక్ట్గా మేనేజ్ చేసుకోవచ్చు. సో దీన్ని కూడా మనము డెఫినెట్గా ఇవన్నీ కూడా తెలుసుకోబోతున్నాం అనమాట. Okay, next, feeling shy.
ఇది కూడా ఒక పెద్ద ఆటంకం అండి. మనం ఎలా భయపడతామో ఇతరులు ఏమనుకుంటారో అని, ఆ విషయంలోనే మనం సిగ్గుపడతాం కూడా. అంటే ఇతరుల ముందు ఇంగ్లీష్లో మాట్లాడడానికి సిగ్గుపడతాం. ఎందుకు? వాళ్ళు ఏమని అనుకుంటారేమో, ఏంటి పెద్ద బిల్డప్ ఇస్తున్నారు, వీళ్ళకే English వచ్చు అనేసి బిల్డప్ ఇస్తున్నారు అని మన గురించి ఎక్కడ అనుకుంటారో, మన గురించి తప్పుగా అనుకుంటారేమో, తక్కువగా అంచనా వేస్తారేమో, మనకు గర్వం అనుకుంటారేమో, ఇలా రకరకాల ఇన్హిబిషన్స్, రకరకాల అపోహలతోటి మనము English మాట్లాడాలని అనుకున్నా సరే, మనకు వచ్చినా సరే మనం మాట్లాడము. సో దీనికి నేను ఒక్కటే చెప్తానండి, సో what, వాళ్ళు ఇక్కడ తప్పులు పడతారేమో మనల్ని, ఏంటి ఏదో బాగా వచ్చేసినట్టు బిల్డప్ ఇస్తున్నారు, ఎన్ని తప్పులు మాట్లాడారా అని అనుకుంటారేమో అని. దీని అన్నిటికీ సమాధానం ఇతరులు ఏమనుకుంటారో అనే క్వశ్చన్ మన మైండ్లో వస్తే మనం ఇవ్వాల్సిన ఆన్సర్ ఒకటే, సో what, అంతే. అయితే ఏంటి, అంతే. ఇతరులు మన గురించి అనుకోడు. మనం తప్పు చేయనంత కాలం మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదండి. We are not doing any mistake by speaking English, అవునా? English మాట్లాడడం అనేది నేరం కాదు కదా, మనం ఏం తప్పు చేయట్లేదు కదా. Then what, మనం ఎందుకు భయపడాలి, మనం ఎందుకు సిగ్గుగా ఫీల్ అవ్వాలి? సో ఇవన్నీ వదిలేసేయండి మనసులో. English నేర్చుకోవాలి, మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటేనే అర్థం మీరు English నేర్చుకోవాలనుకుంటున్నారు అని. సో వన్స్ మీ మైండ్లోకి English నేర్చుకోవాలని వచ్చిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న విషయాలంతా కూడా మీరు ఎప్పుడైతే you keep aside, పక్కన పెట్టేస్తారో అప్పుడే మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతారు. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలంతా మైండ్లో తీసుకుంటే మీరు అనుకున్నటువంటి ఈ పెద్ద డ్రీమ్, పెద్ద ఆబ్జెక్టివ్ మీరు రీచ్ కాలేరు. సో మీ గోల్ ఏంటి? English నేర్చుకోవడం, ఇంగ్లీష్ని బాగా మాట్లాడగలగడం, English బాగా చదవగలగడం, English బాగా రాయగలగడం. సో ఇంత పెద్ద గోల్ మీరు పెట్టుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నింటినీ కూడా మీరు మర్చిపోండి, వాటిని పక్కకు తోసేయండి. మీరు ఒక ప్రయాణాన్ని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు అనేక అవాంతరాలు వస్తూ ఉంటాయి. సో వాటికి భయపడి మీరు అక్కడే ఆగిపోతే ఇక మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేరుకోలేరు. ఇలాంటి చిన్న చిన్న అవాంతరాలు ఎన్నో వస్తూ ఉంటాయి, వాటిని కాలుతో అలా తోసేసి మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడే మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు సాధించగలుగుతారు. ఓకే, English నేర్చుకుందామని చెప్పి మనం ఇంతసేపు ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా, ఇదంతా ఎందుకు చెప్పాను అని అంటే, సో ఇది this is about introduction part. అంటే మనము ఫ్యూచర్లో నేర్చుకోబోయేటటువంటి English క్లాసెస్కి English ఎందుకు నేర్చుకోవాలి, English యొక్క అవసరం ఏంటి, అలాగే మనం నేర్చుకోబోయే దాంట్లో ఎన్ని అవరోధాలు ఉన్నాయి, వాటిని ఎలా అధిగమించాలి అనేది సో ఇంట్రడక్షన్ పార్ట్లో మనం నేర్చుకున్నాం. నెక్స్ట్ ఇది ఎందుకు చెప్పాను అంటే to develop your confidence. So మీకు మీ పైన నమ్మకం ఏర్పడడానికి, సో మనం ఇతరులు ఏమనుకుంటారు, వాళ్ళు ఎలా అనుకుంటారు, వీళ్ళు ఎలా, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి మనము హ్యాపీగా English మన కోసం మనం నేర్చుకోవడం కోసం మీ పైన మీకు నమ్మకం ఏర్పడడానికి నేను ఈ క్లాస్ అంతా కూడా చెప్పడం జరిగింది. సో మనం నెక్స్ట్ క్లాస్ నుంచి మనం ఈ English లాంగ్వేజ్ యొక్క ఫౌండేషన్ నుంచి, ఎందుకంటే మనం ఎంత స్ట్రాంగ్గా ఫౌండేషన్ వేస్తే దాని మీద అంత గొప్ప బిల్డింగ్ మనం కట్టగలుగుతాం. సో కాబట్టి మీకు ఒక మంచి ఫౌండేషన్ నుంచి నేను అంటే బేసిక్ లెవెల్ నుంచి ఈ English క్లాసెస్ అనేది స్టార్ట్ చేయబోతున్నాను. సో డెఫినెట్గా please like, share and subscribe my channel. అలాగే మీకు నెక్స్ట్ క్లాస్ నుంచి ఫౌండేషన్ లెవెల్ నుంచి English మీకు నేర్పించబోతున్నాను. డెఫినెట్గా మీరు నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా మీరు ఒక నోట్బుక్ తీసుకొని, పెన్ తీసుకొని క్లాసెస్ మీరు చెప్పబోయే ప్రతి విషయాన్ని కూడా మీరు ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. Okay, and thank you.
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే మరిన్ని వీడియోల నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. Thanks for watching.